హలో అండి, ఈనాటి కథలకి స్వాగతం. నేను మీ సీతామహాలక్ష్మి. ఈరోజు మనం Ratnalammavarahalamma అనే chandamama కథను చెప్పుకుందాం. అనంగా అనంగా ఒక అడవి. ఆ అడవి నిండా రకరకాల చెట్లు. వాటిలో ఒక చెట్టు మీద పిచికమ్మ పిచికయ్య గూడు కట్టుకొని ఉంటున్నారు. పిచికమ్మకి 5 మగపిల్లలు, 2 ఆడపిల్లలును. మగపిల్లలన్నింటికీ పెళ్ళిళ్ళు అయినాయి. కోడళ్ళు కాపురానికి వచ్చినాయి. పిచికమ్మకి పిచికయ్యకి మగపిల్లల మీద కంటే ఆడపిల్లల మీదనే మక్కువ ఎక్కువగా ఉండేది. పుట్టుకతోనే అవి చాలా అందంగా పుట్టాయి. వాటి అందాలకు తగినట్లుగానే పెద్ద పిల్లకు వరహాలమ్మ అని, చిన్నపిల్లకు రత్నాలమ్మ అని పేర్లు పెట్టి ఎంతో ముద్దుగా గారాబంగా పెంచుతుండేది పిచికమ్మ. ఇంట్లో ఇంతమంది అన్నలు వదినలు ఉన్నా మన Ratnalammavarahalamma వారితో కలిసిమెలిసి తిరిగేవి కావు. ఇల్లు వదిలి అడవిలోకి పోయి తిరుగుతూ ఉండేవి. రత్నాలమ్మని విడిచి వరహాలమ్మ ఒక్క క్షణం కూడా ఉండేది కాదు. అట్లాగే రత్నాలమ్మ కూడా అక్కని విడిచి ఒక్క నిమిషం ఉండేది కాదు. ఎక్కడికి పోయినా రెండూ కలిసిపోతుండేవి. ఇట్లా ఉంటుండగా ఒకరోజు మన Ratnalammavarahalamma ఆడుకుంటూ పాడుకుంటూ అడవిలో తిరుగుతూ చాలా దూరం పోయినాయి. అలా పోయి పోయి చివరికి అడవి దాటినాయి. ఆ అడవి పక్కనే ఒక రాజుగారి మేడ ఉంది. మన Ratnalammavarahalamma రాజుగారి తోటలోకి పోయి అక్కడ గంతులేస్తూ చెంగు చెంగున గెంతుతూ ఆడుకుంటున్నాయి. మేడ మీద పచారులు చేస్తున్న రాజు వాటిని చూశాడు. వరహాలమ్మ అందం చూసేసరికి రాజుకి దాన్ని ఎలాగైనా పట్టి తెప్పించాలనిపించింది. వెంటనే సేవకుణ్ణి పంపారు వరహాలమ్మని పట్టుకురమ్మని. మన Ratnalammavarahalamma వాటి ఆనందంలో అవి ఉన్నాయి. సేవకుడు వచ్చి లటక్కున వరహాలమ్మని పట్టుకుని రాజు దగ్గరికి తీసుకుపోయాడు. రాజు దాన్ని ముద్దుగా పెంచుతున్నాడు. రత్నాలమ్మ చేసేది లేక ఏడుస్తూ ఇంటికి తిరిగొచ్చి బియ్యం ఏరుతున్న అమ్మతో ఇలా చెప్పింది. అమ్మా అమ్మా, విన్నావా ఎంతటి ఘోరం జరిగిందో? అక్క నేను ఆడుతూ ఉంటే బుర్ర మీసాల బూచోడొకడు ఒక్కసారిగా వరహాలమ్మని బుట్టలో వేసుకుపోయాడు.
అని. ఇది వినగానే పిచ్చుకమ్మకి మూర్ఛ వచ్చి పడిపోయింది. రత్నాలమ్మ ఏడుస్తూ అడవిలో పుల్లలు ఏరుతున్న తండ్రి దగ్గరకు వెళ్ళి ఇలా పాడింది. అయ్యా అయ్యా, విన్నావా ఎంతటి ఘోరం జరిగిందో? అక్క నేను ఆడుతూ ఉంటే బుర్రమీసాల బూచోడొకడు ఒక్కసారిగా వరహాలమ్మను బుట్టలో వేసుకుపోయాడు. అన్ని సంగతులు అమ్మకు చెప్పే వింటూ వింటూ విరుచుకు పడిపోయే. ఇది వినేసరికి పిచ్చుకయ్య కూడా అలాగే తెలివి తప్పి పడిపోయాడు. రత్నాలమ్మ ఏడుస్తూ ఒక నీళ్లగుంటలో ఆడుకుంటున్న అన్నల దగ్గరికి వెళ్ళి ఇలా పాడింది. విన్నారా ఓ అన్నయ్యలు, ఎంతటి ఘోరం జరిగిందో? అక్క నేను ఆడుతూ ఉంటే బుర్రమీసాల బూచోడొకడు ఒక్కసారిగా వరహాలమ్మని బుట్టలో వేసుకుపోయాడు. ఆ సంగతినే అమ్మకు చెప్పే వింటూ వింటూ విరుచుకు పడిపోయే. ఆ వార్తను నే అయ్యకు చెబితే ఆయన కూడా పడిపోయే. ఇది వినేసరికి వరహాలమ్మ అన్నలు కూడా గుంటలో వాళ్ళు గుంటలోనే తెలివి తప్పి పడిపోయారు. తర్వాత రత్నాలమ్మ వదినల దగ్గరికి వచ్చి ఇలా పాడింది. విన్నారా ఓ వదినల్లారా, ఎంతటి ఘోరం జరిగిందో? అక్క నేను ఆడుతూ ఉంటే బుర్రమీసాల బూచోడొకడు ఒక్కసారిగా వరహాలమ్మను బుట్టలో వేసుకుపోయాడు. ఆ సంగతినే అమ్మకు చెప్పే వింటూ వింటూ విరుచుకు పడిపోయే. ఆ వార్తని నే అయ్యకు చెబితే ఆయన కూడా పడిపోయే. అన్ని సంగతులు నే అన్నలకు చెబితే చెప్పంగానే ఇకనేం చేసేది, వారు కూడా పడిపోయే. ఇది వినేసరికి రత్నాలమ్మ వదినలు కూడా అలాగే పడిపోయి మూర్ఛపోయారు. ఇలా అంతా మూర్ఛపోయేసరికి రత్నాలమ్మకు ఏం చేయాలో తెలియలేదు. ఏడుస్తూ కూర్చుంది. కానీ అలా ఏడుస్తూ కూర్చుంటే మరి తిండెట్లా? అందుకని రత్నాలమ్మ ఒక టెంకాయ చిప్ప పుచ్చుకుని అడవి దాటి రాజుగారు ఉన్న పట్నానికి వెళ్ళింది అడుక్కోటానికి. అడుక్కుంటూ ఇలా పాడుతూ వీధులన్నీ తిరిగింది. అమ్మల్లారా అయ్యల్లారా, విన్నారా మీరీ ఘోరం? అక్కకు కలిగిన ఇక్కట్టు అమ్మకునే ఆదుర్దాతో చెబితే వింటూ ఉండే విరుచుకు పడిపోయే. అది అంతా అయ్యకు చెబితే ఆయన కూడా పడిపోయే. అన్నలకు ఈ వార్తలు చెప్పే అన్నలు కూడా అణిగిపోయిరి. తిరిగి వచ్చి మా వదినలకు చెప్పే వదినలు కూడా ఒరిగిపోయిరి. అమ్మల్లారా అయ్యల్లారా, విన్నారా మీరీ ఘోరం? దిక్కుమాలిన పిట్టనైనా నాకొక్క గింజ ముష్టెయ్యండి.
ఈ పాట వినేసరికి పట్నంలో ఉన్న వాళ్ళకి జాలి వేసింది. అంతా తలో గుప్పెడు గింజలు తెచ్చి రత్నాలమ్మకు వేశారు. రత్నాలమ్మ అలా అడుక్కుంటూ రాజుగారి మేడ దగ్గరికి కూడా పోయి మేడకెదురుగుండా నుంచుని వెనకటి మాదిరిగానే మళ్ళీ పాడింది. ఈ పాట మేడలో ఉంటున్న వరహాలమ్మ విన్నది. రత్నాలమ్మ గొంతు వెంటనే పోల్చుకోగలిగింది. వెంటనే ఒక గిద్దలో బియ్యం పోసుకుని రత్నాలమ్మ దగ్గరికి వచ్చింది. వరహాలమ్మని చూడగానే రత్నాలమ్మకు ప్రాణం లేచి వచ్చింది. అమాంతం వరహాలమ్మని పట్టుకుని గూటికి ఒక్క పరుగున వచ్చి చేరి ఇలా పాడటం మొదలుపెట్టింది. అన్నల్లారా, వదినల్లారా, అమ్మా అయ్యా లేవండోయ్, వరహాలమ్మ వచ్చేసిందోయ్. రత్నాలమ్మ ఇలా పాడగానే పిచ్చుకమ్మ లేచి కూర్చుంది. అడవిలో పుల్లలేరుతూ పడిపోయిన పిచ్చుకయ్య లేచి వచ్చి పరుగు పరుగును గూటికి చేరాడు. అన్నలు కూడా వచ్చారు, వదినలు కూడా లేచారు. అంతా ఆనందంతో అడవి అంతా మారుమోగేటట్లు పాడసాగారు. కథ కంచికి వెళ్ళింది, మనం ఇంటికి వచ్చాం. ఇదండి Ratnalammavarahalamma కథ. ఈ కథ గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ కథను మీ స్నేహితులకు షేర్ చేయండి. కథపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాతో పంచుకోండి. మరిన్ని మంచి కథల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి కథతో కలుసుకుందాం. అంతవరకు వింటూనే ఉండండి Eenati Kathalu.